Hi friends, welcome to cine family 2. Star Maa ఛానల్లో ప్రసారమవుతున్న కుటుంబ కథా serial gundenindagudigantalu. Gundenindagudigantalu serial hero heroine Vishnukanth and Amulya Gowda Balu and Meena క్యారెక్టర్లో నటిస్తూ మంచి సక్సెస్ను, పేరును, గుర్తింపును సంపాదించుకున్నారు. ఈ మధ్య బాలు మీనా స్టార్ మా ఛానల్లో ప్రసారమయ్యే ప్రతి షోలో పాల్గొంటూ ఉన్నారు. అయితే ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్స్ గేమ్ షోలోకి బాలు మీనా పార్టిసిపేట్ చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా ఎంటర్టైన్మెంట్ చేయబోతున్నారు. వాటికి సంబంధించిన ఫొటోస్ బయటకు వచ్చి ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటున్నాయి. ఆ ఫొటోస్లో బాలు మీనా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తూ చాలా అందంగా చూడముచ్చటగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా క్యూట్ అండ్ లవ్లీ కపుల్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Balu Meena dance performance photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.